హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ, అంటే కొంతమంది కష్టంగా ఉంటుంది కూడా, కానీ చేసుకుంటే చాలా ఈజీ. మరీ పెద్దగా చేయాలని రూల్ లేదు కదా, అందుకే మనకు తినాలనిపించినప్పుడు మనకి ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు. అదేనండి జొన్న రొట్టెలు. ఇలా కాస్తంత పిండి తీసుకొని మనం గిర్ని పట్టినా కూడా మళ్ళీ ఒకసారి జల్లెడతోటి జల్లించుకోండి. మరీ మెత్తగా ఉండేలా చూసుకోండి జొన్న పిండి. ఇలా కాస్తంత తీసుకొని దీంట్లో గోరువెచ్చని వాటర్ చేసి ఇందులో పోసుకోవాలి. కొన్ని కొన్ని పోస్తూ మెల్లంగా కలుపుకోండి. మరీ ఎక్కువ అయితే రొట్టె అనేది రాదు, మళ్ళీ ఇంకాస్త పిండి పడుతుంది కాబట్టి. ఇలా చూసారా ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా కలుపుకున్నానో. ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోండి. మరీ పెద్దగా వెనకటి కాలంలో చేసినట్టు రావాలంటే మనకు రావు కదా, అందుకే ఇలా చిన్న చిన్నగా తినాలనిపించినప్పుడు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా చేసుకొని తినండి. ఇలా చేత్తో లేదా కోలపీటతో అయినా చేసుకోవచ్చు. ఇలా చేత్తో చిన్నగా చేసుకుంటే సరిపోద్ది. పెద్దగా కావాలనుకునే వాళ్ళు కూడా కాస్తంత ఎక్కువ పిండి తీసుకొని చేయితోటే ఇలా ఆడించి చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకోండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇలా వేసుకొని కాస్తన్ని వాటర్ చల్లుతూ, లేదా ఒక క్లాత్ ఉంటుంది కదా అది మలిచి దాన్ని తడుపుకొని అద్దుకొని కూడా కాల్చుకోవచ్చు. ఇలా కొన్ని వాటర్ చల్లుకుంటూ ఇలా కాల్చుకోండి. ఇలా కాల్చుకొని రెండు వైపులా కాల్చి తీసేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. వెయిట్ లాస్ అయ్యే వారికి కూడా ఇలా చేసుకుంటే చాలా బెస్ట్. ఎందుకంటే ఎక్కువ తినలేం కదా జొన్న రొట్టెలు అనేవి. ఇలా చేసుకొని చిక్కుడు పప్పుతో కానీ లేకుంటే ఎల్లిపాయ కారంతో కానీ, కొంతమంది షుగర్ తోటి కూడా తింటారు నాలాంటి వాళ్ళు. అలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.